ఇప్పుడు మనం చూస్తున్న shorts ఏవైతే ఉన్నాయో యూట్యూబ్లో, నేను అడుగుతున్నాను, అన్ని పాజిటివ్ సీన్సే మీరు చూస్తున్నారా? నేను అడుగుతున్నాను మిమ్మల్ని. 99% నెగిటివ్ వీడియోస్ వస్తే 1% పాజిటివ్ వీడియో వస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుందో చెప్పమంటారండి? మన మైండ్ దెబ్బతింటుంది. ఎలాగో చెప్పమంటారా? ఒక యువతి ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తుంది. ఆ పనిచేసిన కంపెనీలో 2 సంవత్సరాలుగా ఒక వ్యక్తిని ప్రేమించిన, ఆఫీస్ పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చింది. ఇంటికొచ్చి shorts ఓపెన్ చేసి చూడడం ప్రారంభించింది. అలా ప్రారంభించినప్పుడు తనకు ఒక షార్ట్ వచ్చింది. అదేంటంటే, గొంతు కోసి భర్త భార్యను చంపేసినట్టుగా వీడియో చూసింది. అది చూసిన తర్వాత ఇమీడియట్లీగా ఇంకొక వీడియో వచ్చింది. బాధను భరించుకోలేక కెరోసిన్ పోసుకొని నిప్పంటించుకున్న వీడియో వచ్చింది. మీరు ఒక వీడియో చూస్తున్నప్పుడు అది మీకు నచ్చినప్పుడు ఒక 2 minutes నువ్వు దాన్ని శ్రద్ధ పెట్టి చూస్తున్నప్పుడు కంటిన్యూస్గా దానికి సంబంధించిన వీడియోసే వస్తుంటాయి, అవునా కాదా? అలా చూడడం వల్ల ఏమవుతుందో తెలుసా? నీ మైండ్ అనేది దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈమె మంచిగా ఉంది, హాయిగా ఉంటున్న తన మనసుని పాడు చేసుకుని ఇవన్నీ కూడా ఈ పరిస్థితి నాకు కూడా కలుగుతుందని ఆందోళన చెంది మనస్తాపానికి గురైన స్త్రీగా మనకు కనపడుతుంది. ఏదైతే మీరు చూస్తారో అది మీ జీవితం మీద ప్రభావం చూపుతుంది. మీరు ఉపయోగపడేవి చూసారనుకోండి పర్లేదు, కానీ ఉపయోగపడనివి కూడా మీరు చూస్తున్నారనుకోండి మీకు చేటు చేస్తుంది. ఈ మధ్య ఎక్కువగా బ్రేకప్ వీడియోస్ ఎక్కువగా వైరల్ అవుతున్నట్టుగా మీరు చూడొచ్చు. అదే పరిస్థితి మన జీవితంలోనికి వచ్చిందనుకోండి, ఒక్కసారి ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే ఇంకా ఏదైతే సోషల్ మీడియాలో నువ్వు చూస్తున్నావు కదా, అందులో చూడడం వల్ల ఏమవుతుందనంటే దానివల్ల నా జీవితంలో కూడా అలా జరుగుతుందో ఏమో అని కంగారు పడి మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. బ్రేకప్ అయిపోయింది, తను కూడా వేరే వారితో వెళ్ళిపోతుందేమో, అలాగే అబ్బాయి కూడా వేరే వాళ్ళతో పెళ్లి చేసుకుంటాడేమో, వేరే వాళ్ళతో వెళ్ళిపోతాడేమో, అలా చేస్తారేమో, అలా ఉంటారేమో అని చెప్పేసి ఇవి చూస్తున్నప్పుడల్లా, వీటి మీద ఫోకస్ పెడుతున్నప్పుడల్లా నీ మైండ్ దెబ్బతింటుంది. దానివల్ల నీ ఆరోగ్యం పాడైపోతుంది. నువ్వు అనుకున్న సాధించలేక ఎక్కడున్న గొంగడి అక్కడే ఉంటుంది. గనుక మీరు ఏది చూస్తున్నారో మళ్ళొక్కసారి రిమైండ్ చేస్తున్నానండి, మీరు నెగిటివ్ వీడియోస్ చూడడానికి ప్రయత్నం చేయకండి. నెగిటివ్ వీడియోస్ని మీరు చూసారా, మీ జీవితం జీరో దగ్గరికి వస్తుంది. చిన్నపిల్లలు సాంసిడి ఆడుతుంటారు. ఒకటి పెద్ద పాము ఉంటుంది, అది ఎక్కడుంటుంది అంటే 92 దగ్గర ఉంటుంది, 93 దగ్గర ఎక్కడ ఉంటుంది. అంతవరకు రీచ్ అయ్యావు, నాకేం కాదులే అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. ఒక్కసారి బుసగొట్టిందా కిందికి వస్తావు. ఎప్పుడు ఎక్కడ ఎలా పడగొట్టాలో అపవాదికి చాలా బాగా తెలుసు. వాడు ఎప్పుడు కూడా ఎవరు రెడీగా ఉంటాడు.
మనం అంటామేమో, లేదండి నేను చాలా స్ట్రాంగ్ నండి అని చెప్పేసి అంటామేమో. అంటే ఎంత స్ట్రాంగ్ ఉన్నా పడిపోవడానికి అవకాశం ఉంటుందండి. స్ట్రాంగ్ ఉన్న యోసేపు గారే పారిపోయాడు అక్కడి నుంచి. నువ్వు ఆ యూట్యూబ్లోనే నువ్వు బందీ అయిపోయావని అంటున్నాను నేను. ఆ ఇన్స్టాగ్రామ్ని చూసి నువ్వు బందీ అయిపోతున్నావు, ఫేస్బుక్ని చూసి బందీ అయిపోతున్నారు. ఎవ్వరు నిన్ను చెరసాల్లో వేయకపోయినా నువ్వే నీ అంతలు నువ్వే చెరసాల్లో ఉండిపోతున్నావు. నీకు తెలియకుండానే నువ్వే గడి పెట్టేసుకుంటున్నావు ఆ యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇంకేదైనా కానీ. అండి స్క్రోల్ చేస్తున్నప్పుడు సమయం తెలియకుండానే ఆ వీడియోస్ని మనం చూస్తూ వెళ్ళిపోతున్నాం చూడండి. అపోస్తలుడైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని ఒకసారి, పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు ఏం చేస్తుందనంటే ముద్ద అంతా కూడా పాడు చేస్తుంది. నువ్వు ముందు చూసిన స్టఫ్ అంతా కూడా ఒక్క నెగిటివ్ చాలండి ముద్దనంతా పాడు చేయడానికి. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా మనసు పెట్టి ఆలోచించండి. మీరు నెట్లో మీరు ఏం చూస్తున్నారో మీరు జాగ్రత్త పడాలి. ఒక్కవేళ మీరు జాగ్రత్త పడకపోతే, నేను అన్ని మంచే చూస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు, అన్ని మంచివి రావు, నిన్ను నాశనం చేయడానికి వస్తుంటాయి, నిన్ను కృంగదీయడానికి వస్తుంటాయి, నిన్ను బాధ పెట్టడానికి అవేవో నువ్వు చూస్తున్నావు కదా, అవి నిన్ను బాధ పెట్టడానికి తప్ప నిన్ను అభివృద్ధిలోనికి తీసుకురావడానికి కాదు. ప్రేమల దేవుని వాళ్ళారా, మీరు ఏది చూస్తున్నారో చాలా జాగ్రత్తగా మీరందరూ కూడా ముందు అడుగులు వేయాలి. మంచిది చూస్తే సరేనండి, కానీ మంచి ఎవడు చూస్తాడు చెప్పండి? మనిషికి ఎవడు ఎక్కువగా ఆకర్షితులవుతారు చెప్పండి? అదే వాక్యం వచ్చిందనుకోండి, ఇమ్మీడియట్లీగా దాన్ని స్క్రోల్ చేస్తుంటాం. అదే జోక్స్ వచ్చిందనుకోండి, దాన్ని 2, 3, 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ దాన్ని చూస్తాం. వాక్యం వచ్చేసింది అనుకోండి, స్టాప్ చేసి కథం ఫోన్ పక్కన పెట్టేస్తాం, చాలు ఇంతవరకు అని. వాక్యం రానంత వరకు చూసుకుంటూ పోయావు, వాక్యం వచ్చిందా స్టాప్ చేసి. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా మనసు పెట్టి ఆలోచించండి. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలకు పత్రికను రాస్తూ చెప్తున్నాడు, ఏవి ఖ్యాతి గలది, ఏది న్యాయమైనది, ఏది సత్యమైనది అది నువ్వు తెలుసుకో. దాని వెంట వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప మనల్ని పడగొట్టే వాటి మీద మనం ఏకాగ్రత చూపిస్తే మనమేనండి నష్టపోయేది.